Welcome to ranews. నేను మీ ramesh. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ సీజను, అందరూ పోటాపోటీలుగా ప్రజల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని గెలిపించండి, మేము మీకు మంచి పనులు చేసి పెడతాము, మీ జీవితంలో అన్ని సుఖంగా ఉండే విధంగా మేము చూసుకుంటామనేసి ప్రతి రాజకీయ నాయకుడు చెప్తున్నాడు. అసలు నిజంగా ఇది సాధ్యపడే విషయమేనా? ప్రతి రాజకీయ నాయకుడు ఇచ్చే హామీలు నిజంగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలిచాక వీళ్ళు నెరవేరుస్తున్నారా అనేది ప్రజలందరూ ఆలోచించాలి. ఈ విషయాలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందని అంటే, ఈరోజు జగన్ ప్రభుత్వం మేనిఫెస్టోని విడుదల చేసింది. మేనిఫెస్టోని విడుదల చేయడమే కాదు, వాళ్ళు చెప్తున్న నవరత్నాలను మళ్ళీ కంటిన్యూ చేస్తాము, ఆ నవరత్నాలను ఈసారి హండ్రెడ్ పర్సెంట్గా కంప్లీట్ చేసి మీ ముందు ఉంటామని చెప్పేసి జగన్ ప్రభుత్వం అంటుంది. అయితే ఇంతకుముందు ఇది టూ థౌజండ్ నైన్టీన్లో చెప్పిన మేనిఫెస్టోనే ఇప్పుడు మళ్ళీ అదే మేనిఫెస్టోను కంటిన్యూ చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయితే టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన ఈ మేనిఫెస్టో కంప్లీట్ అయిందా అంటే జగన్ ప్రభుత్వం ఏం చెప్తుందని అంటే ఇది నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఎక్కడో కొన్ని పథకాలు మాత్రమే ఆగిపోయాయి. అంటే ఆగిపోయాయి అంటే మీన్స్ కొంత కంప్లీట్ కాలేకపోయింది, దాన్ని ఈ మళ్ళీ ప్రభుత్వం వచ్చాక కంప్లీట్ చేసేస్తామని చెప్పడం అనేది జరుగుతుంది. నిజంగా లాస్ట్ సారి ఇచ్చిన నవరత్నాలు ఈసారి మొత్తానికి కంప్లీట్ అయిపోతే మళ్ళీ అవే పథకాలను చేయాల్సిన అవసరం ఏముంటుంది, మళ్ళీ అదే మేనిఫెస్టోను విడుదల చేయాల్సిన అవసరం ఏముంటుంది? అంటే ఇది నిరంతర ప్రక్రియనా? మరి ఇలా అలాంటప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఎలా అయిపోతుంది అనేది ప్రజలు ఆలోచించాలి. ప్రతి రాజకీయ పార్టీ తన మేనిఫెస్టోని చెప్తూ ఉంటుంది. మేనిఫెస్టో ఇచ్చినప్పుడు దాంట్లో ఎన్ని పనులు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నా, సాధ్యాసాధ్యాలను ఇవి ఎలా బేరీజు వేస్తున్నాయి అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే రాజకీయ పార్టీలు ఎప్పటికైనా వాటంతట అవి ఎలాంటి వాగ్దానాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. కొండ మీద కోతిని కూడా ప్రజలకు తెచ్చి తెచ్చివ్వగలమనే చెప్తుంది. కానీ అది సాధ్యపడుతుందా అనేది ప్రజలు ఆలోచించాలి. ఏ రాజకీయ పార్టీ అయినా తను గెలవడం కోసము సవా లక్ష మాటలు చెప్తూ ఉంటుంది. ఆ మాటలలో నిజాలు ఎంత, ఏది సాధ్యమయ్యేది, ఏది సాధ్యం కాదు, అసలు సాధ్యమయ్యేది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ప్రజలు ఆలోచించుకొని నిజమైన మేనిఫెస్టోని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళను మనం గెలిపించుకోవడం అనేది మంచిది అనేది మన అభిప్రాయం. అయితే ఇక్కడ జగన్ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఫస్ట్ విద్య. విద్య అసలు విద్యను అందరికీ అందిస్తామని చెప్పేసి ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ప్రతి పిల్లలు చదువుకోవాలని చెప్పేసి విద్య, ట్యాబ్లెట్లు, వాళ్ళకి సంబంధించిన ఫుడ్, వాళ్ళకి సంబంధించిన బట్టలు, వాళ్ళకి సంబంధించిన ఏదైతే అవసరం అవుతుందో అవన్నీ విద్య అనే ఒక దాంట్లో మేమందరం పొందుపరిచాము, వాటి సంపూర్ణంగా దాన్ని మేము అమలు పరిచాము, ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తామనేది చెబుతుంది. అలాగే వైద్యం, ఇది ప్రతి మనిషికి అవసరం. ప్రతి మనిషికి అవసరం అనేది ఎందుకంటే ప్రతి మనిషి ఎప్పుడోకప్పుడు ఏదో ఒక రకంగా అనారోగ్యానికి గురవడం అనేది అది సర్వసాధారణం. ఎంత మంచి వాళ్ళైనా కానీ ఆరోగ్యరీత్యా ఏదో సమస్యలు వస్తూ ఉంటుంది. అయితే ఇది ఉన్న వాళ్ళను పక్కన పెడితే లేని వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఆరోగ్య పరిస్థితి దెబ్బతిన్నప్పుడు ఫైనాన్షియల్గా చాలా వీక్ అవడం జరుగుతుంది. అలాంటి పరిస్థితులలో ఆ కుటుంబం క్షీణించడం కూడా జరుగుతుంది. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ యొక్క సెక్టార్లో ఉన్న హాస్పిటల్స్ని వాటిని సంబంధించిన డిస్పెన్సరీలను పెంచి ఆ హాస్పిటల్ యొక్క ఫెసిలిటీస్ని పెంచితే ప్రతి మనిషికి అంటే ప్రజలకి అందుబాటులోకి గవర్నమెంట్ హాస్పిటల్ తీయగలిగితే చాలా బాగుంటుంది. అంతేకాని గవర్నమెంట్ సెక్టార్కి మేము చెల్లిస్తాము, మీరు వెళ్ళి చేయని అంటే ఇది ఎప్పటికీ మనం చెల్లిస్తూనే ఉంటాం నిరంతరం. ఇది వంద సంవత్సరాలైనా కానీ ఈ విద్య, ఈ వైద్యం అనే వ్యవస్థ ఎప్పటికీ బాగుపడదు. ఇంకపోతే వ్యవసాయం, వ్యవసాయం ఎంత ముఖ్యమని అంటే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ప్రపంచానికే కానీ వ్యవసాయం అనేది ఎంత ఇంపార్టెంట్. మనం బ్రతకాలంటే ఏదో ఒకటి తినాలి, తినాలి అని అంటే వ్యవసాయం అనేది కంపల్సరీగా చేయాలి. వాళ్ళకి చేయూతనివ్వడం కోసం మంచి పథకాలు తేవడం మంచిదే అయినా కానీ ఆ పథకాలు నిజాని నిజంగా ఆ రైతులకు చేరుతున్నాయా, వ్యవసాయం చేసే వాళ్ళకి చేరుతున్నాయా లేదనేది చాలా ఇంపార్టెంట్. ఆ వాళ్ళకి చేరి చేరినప్పుడే ఈ యొక్క వ్యవసాయం అనే మా పథకం అనేది అది మంచిగా సంపూర్ణంగా అమలైనట్టు లెక్క. ఇది ఎంతవరకు చేరుతుంది, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఏంది, వాళ్ళకి కావాల్సిన ట్రాక్టర్లు ఏంది, వాళ్ళకి కావాల్సిన రసాయన పదార్థాలు ఇచ్చేటప్పుడు, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు ఇచ్చేటప్పుడు అసలు నిజానికి జరుగుతుందా లేదా అనే విషయం చేయగలిగితే రాష్ట్రం చాలా బాగుంటుంది. మరి ఇది ఎంతవరకు ఈ గత ప్రభుత్వం చేసింది అని ఇప్పుడు కంప్లీట్ చేస్తుంది, మళ్ళీ అదే ప్ర అదే పథకాన్ని కంటిన్యూ చేస్తామని అంటుంది అనేది రైతులు ఆలోచించాలి. ఇకపోతే ఉన్నత విద్య, ఇప్పుడు ఇంతకు ముందే చెప్పుకున్నాం విద్య విద్య అనేది ఒక మెట్టు అయితే ఉన్నత విద్య అనేది మరొక మెట్టు. ఒక మనిషి ఎదగడం కోసము ఉన్నతంగా చదువుకొని ఒక పొజిషన్కి రావడం కోసం ఉన్నత విద్య అవసరం. నేను అదే చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే విద్య అనేది ఒకరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన సెక్టార్లోనే మనకు ఇప్పటి వరకు మనము ప్రతి ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చే ఈ వాగ్దానాలన్నీ నిజంగా వీళ్ళు అమలు చేయగలిగితే విద్య ఒకరు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాత వాటంతట అదే మనకి ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయిపోయేది. మరి వీళ్ళు ఎక్కడిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి విద్యార్థి దీని గురించి ఆలోచించాలి. ఇకపోతే నాడు నేడు, what is the meaning of నాడు నేడు అంటే నాడు నేడు స్కూళ్ళు, ఆసుపత్రులు సంథింగ్ అదే చెప్తున్నాం. పైన ఏది చెప్పుకున్నామో కింద అదే జరుగుతూ ఉంది. అయితే ఇవి మనకు అవసరం. ఎప్పుడు కానీ ఒక మనిషి బతకడానికి తిండి, గుడ్డ, నీరు గూడు అవసరం. ఈ ఆరోగ్యం అనేది ఇవ్వనప్పుడు, విద్య అనేది ఇవ్వనప్పుడు, ఇవ్వ మళ్ళీ నాడు నేడుతోటి సమస్యలు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక పేదలందరికీ ఇండ్లు, అసలు పేదలందరికీ లాస్ట్ మేనిఫెస్టోలో ఇచ్చాము మేము, మా పెట్టాము, అందరికి ఇచ్చాము అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు పెట్టడం వల్ల అసలు కంప్లీట్ అయిందా, అసలు అవుతుందా లేదా, అసలు జరిగిందా, మొదలైందా లేదా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఎంతమందికి ఇండ్లు ఇచ్చారు జగన్ ప్రభుత్వం, ఎంతమందికి ఇండ్లు ఇచ్చారా, ఈ ఇచ్చిన ఇండ్లలో ఎవరు ఉంటున్నారు, అసలు ఎంతవరకు ఈ యొక్క ఇండ్లు కంప్లీట్ అయిపోయాయి అనేది ఇక్కడ చూడాలి. ఇక సామాజిక భద్రత, what is the meaning of సామాజిక భద్రత? పెన్షన్ కానుక, లేకపోతే రెండు వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇస్తానని అంటున్నారు. అదే ఒక సిక్స్టీ ఇయర్ దాటిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వడంలో తప్పు లేదు, వాళ్ళకి ఆధార ఒక ఆసరా ఉండాలి. కానీ ఎలా ఈ ఎన్ని రోజులు ఇచ్చుకుంటూ వెళ్తారు, వాళ్ళకు కూడా ఒక వ్యవస్థను మనము పరిచయం చేసినట్లయితే బాగుంటుంది అనేది ఇక్కడ అభివృద్ధి. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి, తప్పకుండా చెందాలి. కానీ ఎలా, ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? ఒక రాష్ట్రంలో పరిశ్రమలు వచ్చినప్పుడు, విద్య పెరిగినప్పుడు, మా ఈ వ్యవసాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. మనం కంపెనీలనే తేవకపోవడం వల్ల, కంపెనీకి రాకపోవడం వల్ల, ఒక ప్రైవేట్ సెక్టార్లు కానీ లేకపోతే గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు లేకపోవడం వల్ల చాలామంది చదువుకున్న విద్యార్థులు, ఏదైతే పైన చెప్పుకున్నామో విద్య, ఉన్నత విద్య, ఈ చదువుకున్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? ఉద్యోగాలు అయితే కావాలి కదా. మరి సంథింగ్ ఏదో ఒక సెక్టార్లో ఉద్యోగాలు అయితే ఇవ్వాలి కదా. అది ప్రైవేట్ సెక్టారా లేకపోతే గవర్నమెంట్ సెక్టారా అని పక్కన పెడితే ఉద్యోగాలు కావాలి. మరి గవర్నమెంట్ సెక్టార్లో హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేరు, ఎందుకంటే అది సాధ్యపడదు. మరి ప్రైవేట్ సెక్టార్లో ఎన్ని కంపెనీలు తీసుకొస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి కంపెనీలు తీసుకొస్తున్నారు, ఇప్పుడున్న గ్లోబలైజేషన్లో ఫారెన్ కంపెనీస్ ఎన్ని వస్తున్నాయి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ప్రతి చదువుకున్న అంటే ఉన్నత విద్యను అందిస్తున్నప్పుడు ఈ ఉన్నత విద్యతో పాటు ఉద్యోగ అవకాశం కూడా వస్తే అప్పుడు పరిపూర్ణత సాధించినట్టు ఉంటుంది. మరి అలాంటప్పుడు అభివృద్ధి అనేది ఎక్కడ జరుగుతుంది, కంపెనీస్ అనేవి ఎక్కడ వచ్చాయి, ఏం జరుగుతున్నాయి, అంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతున్నాయా లేదా అన్నది ఇక్కడ మనం ఆలోచించాలి. What ever it is, ఏమైనా కానీ ఫైనల్గా ఇప్పుడు చూసినట్లయితే జగన్ ప్రభుత్వం ఒక మేనిఫెస్టోని అయితే విడుదల చేసింది. ఆ మేనిఫెస్టోని ఇప్పుడు ప్రజలందరూ చూస్తున్నారు. చూసిన తర్వాత ప్రజలు నిర్ణయించుకోవాలి. జనరల్గా ఏ గవర్నమెంట్ అయినా లేకపోతే ఏ రాజకీయ పార్టీ అయినా తన మేనిఫెస్టోను విడుదల చేసినప్పుడు అది విడుదల చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు ప్రజల నుంచి వెళ్ళి ఏదో మొప్పి పొంది గెలవాలని చూస్తారు. కానీ ప్రజలు దీని గురించి ఆలోచించాలి. నిజంగా ఈ మేనిఫెస్టోలో ఉన్నది మనకు ఉపయోగపడుతుందా, వీళ్ళ సాధాసాధ్యాలతోటి అవకాశం ఉన్నదా, ఇది చేయగలుగుతారా లేదా అనేది మనం చూసినప్పుడే ఈ నిజమైన మేనిఫెస్టోలు అనేది మనకు కనబడతాయి. లేకపోతే అన్ని ఉచితాలు ఇచ్చుకుంటూ పోతే ఏ రాజకీయ పార్టీ కానీ ఉచితాలు అనేది వాళ్ళ ఇంటి నుంచెల్లో లేకపోతే వాళ్ళ జేబు నుంచెల్లో ఇవ్వండి, మనం కట్టిన ట్యాక్సుల నుంచెల్లే గవర్నమెంట్ మనవి మనకే ఇస్తుంటాయి. అంటే ఒక చోట ఒక చోట అభివృద్ధి పనుల కోసం ఒకటి ఖర్చు పెడితే మరొక చోట నుంచి వాళ్ళు ట్యాక్స్ రూపంలో తీసుకొని ఉంటూ ఉంటారు. కాబట్టి ప్రజలు ఆలోచించాలి, ఏ మేనిఫెస్టో ఎంతవరకు అమలు అవుతుంది, అమలైన మేనిఫెస్టోలు నిజంగానే ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అని ప్రజలు ఆలోచించి నిజమైన మేనిఫెస్టో ఉన్న వాళ్ళకి ఓటు వేసి గెలిపించుకోండి. మీ పాలనను మీరే చేసుకునే విధంగా ఒక మంచి రాజకీయ పార్టీని ఎన్నుకోవడం వల్ల మనము భవిష్యత్తులో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని మన అభిప్రాయం. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.